వేదికగా నాకు తెలిసి గత 15-16 మాసాలుగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి గారి కొడుకు, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది ఏంటంటే విపరీతమైనటువంటి పబ్లిసిటీ, మార్కెటింగ్. ఏది జరగకపోయినా జరిగినట్టు, లేదా మేము తీసుకొచ్చినటువంటి కంపెనీలను, లేదా మేము చేసుకున్నటువంటి ఎంఓయూలను వాటిని మేము తీసుకొచ్చినట్టుగా వారు చెప్పుకోవడం, దీన్ని పబ్లిసిటీ చేసుకోవడం, అవసరం ఉన్నా లేకపోయినా సమావేశాలు పెట్టడం, రోజుకొకసారి మీడియాని ఊదరగొట్టడం, వారానికి 2 రోజులు విశాఖపట్నం వచ్చి ఆ సమావేశాలు అది ఎందుకు పెడుతున్నాడో ఏం పెడుతున్నాడో ఎవరికి అర్థం అవ్వదు. ఇక్కడ రావడం, ఆ పబ్లిసిటీ చేసుకోవడం. పబ్లిసిటీ చేసుకుంటే ప్రజలు మోసపోతారు, ప్రజల్ని మభ్యపెట్టచ్చు, ప్రజలు మనం చెప్పినటువంటి అబద్ధాలని నిజాలుగా నమ్ముతారనేటువంటి ఉద్దేశం మీకు ఉండొచ్చేమో. అది ఒకసారి నమ్ముతారు, రెండుసార్లు నమ్ముతారు, ఇప్పటికి నాలుగు సార్లు, నాలుగోసారి ఓటేశారు మీకు, సారీ మూడోసారి ఓటేశారు. ఇప్పటికే 2 సార్లు మోసపోయారు, మూడోసారి కూడా మొన్న మోసపోయారు. మళ్ళీ దానికి సమాధానం మళ్ళీ ప్రజలే మళ్ళీ రేపు ఎన్నికలు వచ్చినప్పుడు చెప్తారు. సహజంగా ఒక రాష్ట్రంలో పారిశ్రామిక ప్రగతి, కొత్త పరిశ్రమలు రాష్ట్రానికి రావాలంటే ప్రశాంతమైనటువంటి వాతావరణం, లా అండ్ ఆర్డర్ సవ్యంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ స్థానిక ప్రభుత్వం కానీ వారికి సహకారం, వారికి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు అనేటువంటి ఒక ధైర్యాన్ని ఆ ప్రభుత్వం ఇస్తే ఏ పరిశ్రమ అన్నా ఏ పారిశ్రామికవేత్త అన్నా మన రాష్ట్రానికి రావాలి, ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలి అనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కానీ గడిచినటువంటి 15 మాసాలుగా చూస్తే స్థానిక ప్రజాప్రతినిధులు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, చివరికి పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి కార్యాలయం వరకు కమిషన్లని కొంతమంది, మాకు నెల నెల కలెక్షన్స్ ఇవ్వాలని చెప్పి కొంతమంది, మీరు మాకు నెల నెల కమిషన్లు ఇవ్వకపోతేనో, మాకు కలెక్షన్ చేసి ఇవ్వకపోతేనో మీకు పనులు చేసుకోవడానికి వీలు లేదని చెప్పి కొంతమంది, ఇలా రకరకాలైనటువంటి ఇన్సిడెంట్స్ని మనం చూస్తూనే ఉన్నాం గత సంవత్సర కాలంగా.
ఈరోజు రాష్ట్రంలో ఒక నియంతృత్వ పరిపాలన, ఒక నియంత పరిపాలన చేసినటువంటి విధానం కనబడతా ఉంది. ఒక రెడ్ బుక్ రాజ్యాంగం కనబడతా ఉంది. ఎవరి మీదైనా అక్రమంగా కేసులు పెడతామనేటువంటి సందర్భాలు కనబడతా ఉన్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒక పారిశ్రామికవేత్త కొత్తగా వచ్చి రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ఎందుకు ముందుకొస్తాడు అనేటువంటి విషయానికి ప్రభుత్వం కానీ నిన్న మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి కానీ సమాధానం చెప్పాలి. కొన్ని ఉదాహరణలు చెప్తా. ఎందుకంటే ఏం చేస్తారండి, మేము ఆ రోజు మేము మంత్రివర్గంలో ఉన్నప్పుడు, మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏమీ చేయకపోయినా ఒక తప్పుడు ప్రచారాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా ప్రభుత్వం మీద చేసేటువంటి ప్రయత్నం చేశారు. కానీ నేను ఒక 5-6 ఉదాహరణలు ఈరోజు మీకు ముందు మీ ద్వారా ప్రజలకు చెప్తా. ఉదాహరణకి మేము ప్రభుత్వం మాది పోయిన తర్వాత, వారు అధికారంలోకి వచ్చిన తర్వాత జిందాల్ అనేటువంటిది దేశంలో అత్యంత పెద్ద సంస్థ, JSW అనేటువంటిది. వారితో కడప స్టీల్ ప్లాంట్ నిర్మించాలని, ఇలాగే ఎస్కోట తదితర ప్రాంతాల్లో ఒక ఇండస్ట్రియల్ పార్కులను ఏర్పాటు చేయాలని, ఇలాగ చాలా కార్యక్రమాలు వాళ్ళతో చేశాం. చేస్తే జత్వాని అనేటువంటి ఒక ఎవరో ఒక యాక్టర్, మరి ఆవిడ ఎవరో తెలియదు కానీ ఆవిడని తీసుకుని వచ్చి బూచిలా పెట్టి ఆ జిందాల్ సంస్థని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో, ఎన్ని రకాలుగా ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలో అనేటువంటి ప్రయత్నం చేసినటువంటి విషయం ఒక్కసారి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఇది వాస్తవా కాదా ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నా. అత్యంత పెద్ద పారిశ్రామికవేత్తలు అంబానీ కానీ అదానీ కానీ ఇటువంటి వారితో పోటీ పడేటువంటి ఒక పెద్ద సంస్థ జిందాల్ సంస్థ. అటువంటి జిందాల్ సంస్థకు సంబంధించినటువంటి చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి, ఎవరో ఊరు పేరు లేనటువంటి ఒక యాక్ట్రెస్ అని చెప్పి, బాలీవుడ్ నుంచి ఎవరో ఒక యాక్ట్రెస్ వచ్చిందని చెప్పి ఆవిడతో ఒక కేసు పెట్టించి వాళ్ళ మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేయించి వాళ్ళని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం చేశారు. జమ్మలమడుగులో సిమెంట్ ఫ్యాక్టరీస్ దగ్గర ఏదైతే వాళ్ళకి రా మెటీరియల్ సప్లై ఉంటుందో అది నాకు ఇస్తే తప్ప ఈ కంపెనీ నడవడానికి వీల్లేదు అని చెప్పి ఇదే కూటమికి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చేసినటువంటి గలాటా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా ఈ సందర్భంగా. ఇదంతా కూడా ప్రజలందరికీ తెలుసు.
అదే రకంగా అల్ట్రాటెక్ సిమెంట్, కర్నూలులో ఉన్నటువంటి అల్ట్రాటెక్ సిమెంట్కి సంబంధించి అక్కడ స్థానికంగా ఈరోజు ఐఎన్డైకి సంబంధించినటువంటి మంత్రి, ఆర్ఎండ్బి మంత్రిగా ఉన్నటువంటి బీసీ జనార్దన్ రెడ్డి గారు, అలాగే జేసీ బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వారికి వీరికి మధ్య లారీకి 200 నుంచి 250 రూపాయలు మీరు మామూలు ఇస్తే తప్ప మీరు రా మెటీరియల్ సప్లై చేయడానికి వీల్లేదని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఇదే జమ్మలమడుగులో అదానికి సంబంధించినటువంటి స్టీల్ ప్లాంట్కి ఫ్లై యాష్ తోలకంలో ఇదే ఆదినారాయణ రెడ్డి గారు, ఇదే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మధ్య జరిగినటువంటి గొడవ రాష్ట్ర ప్రజలందరూ చూశారు. దీనికి మధ్యవర్తిత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసినటువంటి సందర్భాలు చూసాం. కృష్ణపట్నం పోర్టులో సీనియర్ శాసనసభ్యుడు మాజీ మంత్రి అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ ఆఫీసర్ మీద వెళ్ళి దుర్భాషలాడి నోటుకొచ్చినటువంటి మాటలు తిట్టి వాళ్ళని భయభ్రాంతులు.